భారతదేశ రెండవ ప్రధానమంత్రి, స్వాతంత్రోద్యమంలో ప్రముఖ పాత్రధారి దివంగత నేత లాల్ బహదూర్ శాస్త్రి సేవలు చిరస్మరణీయమని Kakinada మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ ఉంగరాల వెంకటేశ్వరరావు అన్నారు. లాల్ బహదూర్ శాస్త్రి వర్ధంతి సందర్భంగా తాళ్లరేవు మండలం సుంకరపాలెం గ్రామంలో ఆయన చేసిన సేవలను స్మరించారు. ఈ కార్యక్రమంలో సలాది సత్యకృష్ణ, వళ్ళు సూర్యనారాయణ, శివస్వామి, తుపాకుల ప్రసాదరావు తదితరులు పాల్గొన్నారు.
లాల్ బహదూర్ శాస్త్రి గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఆయనకి నివాళులు అర్పించడానికి ఇక్కడికి వచ్చాం. మన భారతదేశం మీద పాకిస్తాన్ వారు దురాక్రమణ చేసే టైంలో ఆయన జై జవాన్ జై కిసాన్ అంటూ ఒక నినాదం తీసుకొచ్చాడు. ఎవరూ కూడా ఆ నినాదం తీసుకురాలేదు. ఆయన జై జవాన్ జై కిసాన్ అని తీసుకొచ్చి జై జవాన్గా ఆయన వీర మరణం పొందాడు. అంటే ఏంటంటే తాష్కెంట్లో రష్యా ప్రయాణానికి ఒక ఒప్పందం, భారతదేశానికి పాకిస్తాన్కి ఒప్పందం జరగడానికి అప్పటి రష్యా ప్రధాని అక్కడికి ఆహ్వానించడం జరిగింది. ఎప్పుడైతే జవహర్లాల్ నెహ్రూ గారు మరణించారో వెంటనే లాల్ బహదూర్ శాస్త్రి గారిని ప్రధానమంత్రి చేశారు. అంటే వెంటనే అంటే ముందు కొంతమంది పేర్లు సూచించిన తాత్కాలికంగా నందా గారిని వెంటనే ప్రకటించేవారు. ఇంకా ఎవరు పోయినా ఆయన ప్రకటించడంలో లాల్ బహదూర్ శాస్త్రి గారికి గుర్తించి మంచి హోదాలో ప్రధానమంత్రి చేసి భారతదేశమే కాదు ప్రపంచ దేశాలందరిలోనికి కూడా మంచి పేరు తీసుకొచ్చాడు లాల్ బహదూర్ శాస్త్రి. ఆ 18 నెలల్లో మంచి పేరు వచ్చింది ఎవరికంటే మన భారత ప్రధానంలో ఆయనకు ఒకరికే.